నేను శ్రీదేవిని పెళ్లి చేసుకున్నాను, శ్రీదేవి నాతో కాపురానికి రావట్లేదు అని ఒక వ్యక్తి, ఒక గుంటూరు వ్యక్తి చాలా పాత రోజుల్లో శ్రీదేవి మీద కేసేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఒకవేళ జరిగిందే అనుకుందాం,
అవును. పెళ్ళి.
జరగకూడదని ఎక్కడా లేదు, జరిగిందే అనుకుందాం.
యెస్. అవును. హ్మ్.
ఆ జరగడానికి ఉన్న అవకాశాలు ఏంటి అనేది కూడా ఆలోచించాలి కదా.
అంతే గదా!
అంటే శ్రీదేవితోటి ఈయనకి పరిచయం ఏంటి, ఫలానా పరిచయంలో ఫలానా చోట మేము కలిసాము, ఫలానా చోట కలిసినప్పుడు మేము పెళ్లి చేసుకుందాం అనుకుందాము అని నమ్మేలాగా ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
పైగా శ్రీదేవి లాంటి నేషనల్ స్టారు ఈ ఈ గుంటూరులో ఉండే ఒక చిన్న చిరుద్యోగి, లేదు అనుకుంటే అసలు అతనికి ఏమి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తిని శ్రీదేవి పెళ్ళి ఎలా చేసుకుంటుంది అని మనలాంటి వాళ్ళకి వచ్చే అనుమానమే,
హ్మ్. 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 అవును. ఉంటది.
అనుమానం వస్తుంది కదా.
అవును.
మరి ఈ విషయంలో.